రసాయనాల సేద్యంలో చీడపీడల సమస్యలు రైతులను తీవ్రంగా వేధిస్తున్నాయి. వీటిని నియంత్రించేందుకు రైతులు విరివిగా మోతాదుకు మించి క్రిమి సంహారకాలను వినియోగిస్తున్నారు. ఈ క్రిమి సంహారకాల కారణంగా పంటకు మేలు చేసే మిత్ర పురుగుల సంఖ్య క్రమంగా తగ్గుముఖం పడుతోంది. ఈ సమస్యను రైతులు అధిగమించాలంటే తప్పనిసరిగా అంతర పంటలు, ఎర్ర కంచె పంటలను సాగు చేయాలని వ్యవసాయ నిపుణులు పేర్కొంటున్నారు. తద్వారా మిత్ర పురుగుల సంఖ్య పెరగటంతో పాటు చీడపీడలను అదుపు చేయవచ్చన్నారు. మరి అంతర, ఎర్ర, కంచె పంటలు ప్రధాన పంటలకు ఎలాంటి రక్షణ కల్పిస్తాయి? ఏ ఏ పంటలు అంతర పంటలుగా సాగు చేయాలి? గట్ల వెంబడి ఏ ఎర్ర పంటలు వేసుకోవాలి? వీటిని సాగు చేయటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
ఒకే పొలంలో ఒకే సమయంలో ఒకే క్రమ పద్ధతిలో నిర్దిష్టమైన నిష్పత్తిలో రెండు పంటలను సాగు చేయడాన్ని అంతర పంటల సాగు అని అంటారు. ఇలా రెండు పంటలున్నప్పుడు కీటకాలు కొన్నిసార్లు ఆహారాన్ని గుర్తించడంలో ఇబ్బంది పడతాయి. అదేవిధంగా అంతర పంటల ఎంపికలోనూ జాగ్రత్తలు అవసరం. ఈ అంతర పంటలు మిత్ర పురుగులకు ఆశ్రయమిచ్చేవిగా ఉండాలి. ప్రధాన పంట మీద అంతర పంట మీద ఒకే రకమైన పురుగు ఆశిస్తే రెండు పంటలు దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి చీడపీడల తాకిడి క్రమాన్ని గుర్తించుకుని పంటలను ఎంపిక చేయాలి. పత్తి పంటలో అంతరంగా సాళ్ల మధ్య దూరాన్ని బట్టి రెండు లేదా మూడు వరుసలు పెసర, బొబ్బెర్లు, మినుము, సోయా చిక్కుడు వంటి పంటలని సాగు చేసుకోవచ్చు. పత్తిలో రసం పీల్చే పురుగులను అదుపు చేసే అక్షింతల పురుగులు, సాలీళ్లు ఆ అంతర పంటల్లో వృద్ధి చెందుతాయి. అలాగే శనగపచ్చ పురుగును కొంతవరకు అరికట్టచ్చు. పత్తిలో కందిని నాలుగు ఇష్టు ఒకటి లేదా ఆరు ఇష్టు ఒకటి లేదా ఎనిమిది ఇష్టు ఒకటి నిష్పత్తిలో సాగు చేస్తే మిత్ర పురుగుల సంఖ్య పెరగడమే కాకుండా వాతావరణ ఒడిదుడుకుల నుంచి కొంత రక్షణ లభిస్తుంది. కందిలో జొన్న, మొక్కజొన్న, సజ్జ, పెసర, మినుము, సోయా చిక్కుడు వంటి పంటలను అంతర పంటలుగా సాగు చేయొచ్చు. కంది, పత్తి, కంది, పసుపు పంటలను ఒకటి ఇష్టు నాలుగు, ఒకటి ఇష్టు ఆరు నిష్పత్తిలో సాగు చేసుకోవచ్చు. వేరుశనగలో అలసంద, పొద్దుతిరుగుడులను అంతర పంటగా విత్తితే ఆకుముడత పురుగు తగ్గుతుంది. అలాగే ఏడు వేరుశనగ వరుసల తర్వాత ఒక వరుస జొన్న లేదా సజ్జను విత్తినట్లయితే ఆకుముడత, మొవ్వకుళ్ళు ఉధృతి తగ్గుతుంది. శనగ, ధనియాలు పదహారు ఇష్టు నాలుగు నిష్పత్తిలో చుట్టుపక్కల నాలుగు వరుసల జొన్న పంట యాభై నుంచి వంద బంతి మొక్కలను నాటితే శనగపచ్చ పురుగు ఉధృతి తగ్గుతుంది. పొద్దుతిరుగుడులో వేరుశనగ ఒకటి ఇష్టు ఐదు నిష్పత్తిలో, పొద్దుతిరుగుడు కంది రెండు ఇష్టు ఒకటి నిష్పత్తిలో వర్షాకాలంలో సాగు చేస్తే పొగాకు లద్దె పురుగు ఉధృతి కొంతవరకు తగ్గుతుంది. వానాకాలంలో జొన్న కందిలను నాలుగు ఇష్టు ఒకటి, సజ్జ కందిలను నాలుగు ఇష్టు ఒకటి లేదా ఆరు ఇష్టు ఒకటి నిష్పత్తిలో సాగు చేస్తే పురుగుల ఉధృతి తగ్గే అవకాశం ఉంది.
ఆముదం, కందిలను ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో సాగు చేసుకోవచ్చు. ఆముదంతో పాటు గోరుచిక్కుడు, అలసంద, మినుములు లేదా వేరుశనగని ఒకటి ఇష్టు రెండు నిష్పత్తిలో వేస్తే దాసరి పురుగు, పచ్చదీపపు పురుగులు, కాండం, కాయతొలిచే పురుగుల ఉధృతిని తగ్గించవచ్చు. మిత్ర పురుగులైన అక్షింతల పురుగు, సాలిడ్ పురుగుల సంఖ్య పెరుగుతుంది. మిరపలో మొక్కజొన్న, సోయా చిక్కుడు, మినుము, పెసర వేస్తే కాయతొలిచే పురుగుల ఉధృతి తగ్గుతుంది. కొన్ని రకాల పంటల్ని కొన్ని రకాల పురుగులు ప్రత్యేకంగా ఆకర్షిస్తాయి. ఈ పంటల సాగుతో పురుగు రాకను, ఉనికిని వెంటనే గుర్తించొచ్చు. ఏ పంటను ఏ పురుగు ఆకర్షిస్తుందో గమనించి ఎర్ర పంటలను ఎంపిక చేసుకోవాలి. ఎర్ర పంట సాగుకయ్యే ఖర్చు ప్రధాన పంట సాగు కంటే తక్కువగా ఉండాలి. ఎర్ర పంటలపై పురుగులను గమనిస్తే వెంటనే ఏరివేయాలి. ఆలస్యం చేస్తే ఎర్ర పంటలు పురుగుల పునరుత్పత్తి కేంద్రాలుగా మారే ప్రమాదం ఉంది. పత్తి, వేరుశనగ పంటల్లో ఆముదాన్ని ఎర్ర పంటగా వేసినప్పుడు ఆముదాన్ని పొగాకు లద్దె పురుగు ఆశిస్తుంది. బంతి మొక్కలు వేసి శనగపచ్చ పురుగును సులభంగా నివారించవచ్చు. పొగాకులో ఆముదం పంట వేసి లద్దె పురుగును, శనగ పంట వేసి శనగపచ్చ పురుగును నివారించవచ్చు. క్యాబేజీలో సాధారణంగా వచ్చే రెక్కల పురుగు నివారణకు ఆవాలు వేసుకోవచ్చు. వేరుశనగలో అలసంద వేసి ఎర్రగొంగళి పురుగుల ఉధృతి అలాగే ఉనికి గమనించి నివారించొచ్చు. పత్తిలో బెండ వేసి పచ్చ పురుగు, పచ్చదోమ, తలనత్త పురుగుల్ని అరికట్టచ్చు. అలసందలో ఆవాలు వేసి గొంగళి పురుగు, పొద్దుతిరుగుడు వేసి కాయతొలుచు పురుగును నివారించొచ్చు. మిరపలో ఆముదం, బంతి పంటలను గట్ల వెంట వేస్తే పురుగుల ఉధృతి తగ్గుతుంది. కంది మధ్యలో లేదా చుట్టూ బంతి మొక్కలను నాటితే శనగపచ్చ పురుగు ఉధృతి తగ్గుతుంది. వరి పొలం గట్లపై బంతి నాటినట్లయితే నులి పురుగుల ఉధృతి తగ్గుతుంది. పొలంలో ముఖ్య పంటల చుట్టూ లేదా గట్ల వెంబడి కొన్ని వరుసల్లో వేసే ఎంపిక చేసిన పైర్లను కంచె పంటలు అంటారు. పురుగులు, తెగుళ్ల బీజాలు పక్క పొలం నుంచి రాకుండా ఇవి అడ్డుకుంటాయి. ఒక పొలం నుంచి చీడపీడలు పక్క పొలానికి వెళ్లి దాడి చేయకుండా నిరోధిస్తాయి. దీంతో చీడపీడల నియంత్రణ జరుగుతుంది. అందువలనే వీటిని రక్షక పంటలు అని కూడా పిలుస్తారు. ఇవి ముఖ్య పంటల కన్నా ఎత్తు పెరిగేవిగా ఉండాలి. జొన్న, సజ్జ, మొక్కజొన్న పంటలు సాధారణంగా రక్షక పంటలుగా ఉపయోగపడతాయి. పత్తి చేను చుట్టూ కంచెగా సజ్జ, జొన్న, మొక్కజొన్న పైర్లను మూడు నుంచి నాలుగు వరుసల్లో వేస్తే బయట నుంచి పురుగులు రావడం తగ్గుతుంది. ఇవి మిత్ర పురుగుల వృద్ధికి తోడ్పడతాయి. ప్రత్యేకించి అల్లిక రెక్కల పురుగుల సంతతి వృద్ధి చెందుతుంది.
మిరపలో జొన్న, మొక్కజొన్న కంచె పంటలుగా రెండు నుంచి మూడు సాళ్లు విత్తాలి. దీంతో పేనుబంక, తద్వారా ఆశించే వైరస్ తెగుళ్ల తాకిడి తగ్గుతుంది. వేరుశనగలో జొన్న, సజ్జలను కంచె పంటలుగా వేస్తే రసం పీల్చే పురుగులు, తిక్కాకుపచ్చ తెగుళ్ల ఉధృతి తగ్గుతుంది. కంచె పంటలను మినుము, పెసర వంటి పైర్లలో కూడా వేసి వెర్రి తెగుళ్లను వ్యాప్తి చేసే పేనుబంక, తెల్లదోమ, తామర పురుగులు వంటి రసం పీల్చే పురుగుల ఉధృతి, వలసల్ని నిరోధించొచ్చు. పంటల చుట్టూ నాలుగు నుంచి ఐదు వరుసలు కుసుమ పంటను దగ్గరగా వేస్తే అడవి పందుల నుంచి పంటను కాపాడవచ్చు. మొక్కజొన్న పొలాల చుట్టూ నాలుగు నుంచి ఐదు వరుసలు ఆముదాన్ని దగ్గరగా వేస్తే అడవి పందుల బారి నుంచి పంటను కాపాడవచ్చు. పైగా రైతులకు ఆముదం ద్వారా అదనపు ఆదాయం కూడా సమకూరుతుంది.